బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని పదమూడవ వార్డులో ప్రతి అడుగు ప్రజల కోసం కార్యక్రమం జరిగింది. నియోజకవర్గ ఇన్ఛార్జ్ పోలంరెడ్డి దినేష్ రెడ్డి ప్రతి గడపకు వెళ్లి ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం టీడీపీ మేనిఫెస్టోను వివరించారు. ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఏ గడపకు వెళ్లినా ప్రజలు సొంత బిడ్డలా తమను హక్కున చేర్చుకుంటున్నారని, స్వాగతం పలుకుతున్నారని అన్నారు. ప్రజలు చెప్పే సమస్యలను క్షుణ్ణంగా వింటున్నామని తెలిపారు. ప్రధానంగా డ్రైనేజీ సమస్యలతో పదమూడవ వార్డు ప్రజలు ఇబ్బందులు చెందుతున్నారని తమ దృష్టికి తీసుకువచ్చారన్నారు.
ప్రతి అడుగు ప్రజల కోసం అనే కార్యక్రమం భాగంగా బుచ్చిరెడ్డిపాలెం మండలంలోని బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ పదకొండు వార్డులో కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ రోజున నూట మూడో రోజు ఏ ఇంటికి వెళ్ళినా కూడా ప్రజలు వాళ్ళ ఇంటి బిడ్డలాగా ఆహ్వానిస్తూ వాళ్ళందరూ ఒక భరోసా కల్పిస్తూ రేపు రాబోయే ఎలక్షన్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నేను గెలిపిస్తాము, ఖచ్చితంగా నేను శాసనసభకు పంపిస్తాము. ఇక్కడ మేము ఎన్నో సమస్యలు పడుతున్నాము. లోకల్గా ఒక మెయిన్గా ఈ బజార్ వీధిలో తిరుగుతున్నప్పుడు వాళ్ళు చెప్పింది ఏంటంటే, వర్షం పడితే చిన్న వర్షం పడినా రోడ్డు మీద అంతా కూడా నీళ్లు నిలిచిపోయి నడవలేని పరిస్థితి, అలానే దోమలన్నీ కూడా బాగా పెరిగిపోతున్నాయి. ఆ నీళ్ళన్నీ నిలిచిపోవడం వల్ల ఎంతోమంది నాయకుల దృష్టికి తీసుకెళ్ళాము, కానీ ఎవరు కూడా పరిష్కరించలేదు. అలానే వాళ్ళు ఏదైతే వాళ్ళ లైన్ ఉంటుందో, ఏదైతే బజార్ వీధి ఉంటుందో, ఆ వీధి వెనకాల కాలువ కాలువలో పూడికలు తీయకపోవడం వల్ల ఇవాళ చాలా ఇబ్బంది పడుతున్నాము. డ్రైనేజు ఓవర్ఫ్లో అయిపోతుంది. రెండోది వచ్చి అక్కడ పూడికలు రెండుసార్లు శిలాపలకాలు వేశారు పూడికలు తీయడానికి, కానీ ఆ పూడికలు ఎక్కడ కూడా చేపట్టడం జరగలేదు. గతంలో మా నాన్నగారు ఉన్నప్పుడు రెండుసార్లు పూడికలు తీసాము. అవి ఫ్లో డ్రైనేజ్ వాటర్ అంతా కూడా ఫ్లో అయ్యి మెయిన్ కాలువలో కలవడానికి కలవడానికి అవసరమైన అన్ని కూడా చేయడం జరిగింది. అయితే ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఎమ్మెల్యే అయిన తర్వాత, అలానే నగర పంచాయతీ ఫామ్ అయిన తర్వాత ఏమి కూడా ఆ కాలువ పూడికలు చేపట్టడం జరగలేదు. మొత్తం ప్లాస్టిక్ గార్బేజ్ అంతతో నిండిపోయి అవన్నీ కూడా డ్రైనేజ్ వాటర్ ఫ్లో కాకుండా ఇవాళ అక్కడ నిలిచిపోవడం వల్ల దోమలన్నీ కూడా బాగా పెరిగిపోయి ఆ చుట్టుపక్కల ప్రజలందరూ కూడా బాగా ఇబ్బంది పడుతున్నారు. రాత్రి అయితే వాళ్ళ ఇల్లులోకి వాసన, అలానే ఈ దోమలన్నీ వచ్చేస్తున్నాయి. మా పిల్లలకి చాలామందికి జ్వరాలు, అలానే డెంగ్యూ వ్యాధులు, మలేరియా లాంటి జబ్బులు వస్తున్నాయని చెప్పి అందరూ కూడా చెప్పడం జరిగింది. వీటిని అన్నింటినీ అధికార పార్టీ దృష్టికి కూడా తీసుకెళ్ళాము. అయినా కూడా వాళ్ళలో ఎటువంటి చలనం లేదు, ఎటువంటి దాని మీద యాక్టివిటీ చేపట్టలేదు. మేము శిలాఫలకాలు పెడితే అబ్బా సంతోషించాం మేము, ఇవన్నీ కూడా చేపడుతున్నారు, త్వరలో ఇవన్నీ కూడా మోక్షకు గురవుతాయి, ఇవన్నీ కాలువలు అన్నీ కూడా పూడికలు అవుతాయి అని చెప్పి అనుకున్నాం. కానీ ఇప్పటి వరకు చిన్న యాక్టివిటీ కూడా అక్కడ చేపట్టలేదని చెప్పి అన్నారు. ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా మాట ఇవ్వడం జరిగింది. రేపు రాగానే ఈ డ్రైనేజ్ వాటర్ ఏదైతే వాటర్ నిలిచిపోతుందో, రెయిన్ వాటర్ నిలిచిపోయిందో, ఆ వాటర్ని డ్రైనేజ్ సిస్టంలో కలిసే దాని విధంగా మనం ఖచ్చితంగా ప్లాన్ చేద్దామని. అలానే బ్యాక్ సైడ్ ఏదైతే ఉందో, గతంలో మా నాన్నగారు ఉన్నప్పుడు రెండు సార్లు ఆ పూడికలు చేపట్టాము. అలానే రేపు రాబోయే రోజుల్లో కూడా ఫ్లో అయ్యేటట్టు అవసరమైన విధాల్లో ఎన్నిసార్లు అవసరమైతే అన్నిసార్లు కూడా ఆ పూడికలు అన్నీ కూడా చేపట్టి ఇవన్నీ కూడా చేపట్టే ఆస్కారం ఖచ్చితంగా చేస్తాము. ముందుకు సాగట్లేదు. కానీ శిలాఫలకాలు మాత్రం రోజు ఓపెన్ చేస్తాడు. నిన్నేమో ఐదారు శిలాఫలకాలు ఓపెన్ చేశారంటే అక్కడ మండలానికి వెళ్తున్నాడు, ఈ మండలానికి వస్తున్నాడు, ఎక్కడెక్కడ పరిగెత్తుతున్నాడు, ఎందుకు అర్థం కావట్లేదు. అంటే శిలాఫలకాలు వేసేస్తే పని అయిపోయినట్టు కాదు. ఇవాళ శిలా నేను ఇందాక ఇంతకుముందు కూడా చెప్పాను, ఎన్నో శిలాఫలకాలు ఇలా వేసి అనవసరంగా మీరు ప్రజల ప్రజలందరూ కూడా మీరు వేసే శిలాఫలకాలు అన్నీ కూడా చూసి నవ్వుకుంటున్నారు. ఒక శిలాఫలకం వేయడానికి లక్ష రూపాయలు, రెండు లక్షలు, మూడు లక్షలు, ఐదు లక్షల రూపాయలు ఖర్చు పెడుతున్నారు. మీరు ఆ శిలాఫలకాలు ప్రజాధనాన్ని మీరు దుర్వినియోగం చేస్తున్నారు. పని మాత్రం ముందుకు సాగట్లేదు. ఇలాంటి పనులు చేసి ఇవాళ ఏ మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారో, గతంలో మనం ఏదైతే పేరు పెట్టామో ఆ పేరుని నిరూపించుకుంటున్నాడేమో అని అనిపిస్తుంది. మళ్ళీ కూడా మీరు శిలాఫలకాల రాజాగా నిలిచిపోబోతున్నారు. చరిత్రలో మీ పేరు ఖచ్చితంగా ఈ ఒక సువర్ణ అక్షరాలతో శిలాఫలకాల రాజా. గతంలో ఇప్పుడు కాదు, ఆయనకి ఇరవై ఐదేళ్ళ నుంచి కూడా ఉన్న అలవాటు, పనికి ముందు శిలాఫలకం వేసేసేది, పని చేయకుండా వదిలేసి రా వచ్చే ప్రభుత్వాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా మళ్ళీ వాళ్ళు చేసుకునేది, వాళ్ళు ఆ డబ్బు ఏదైతే ఖర్చు పెట్టారో అవన్నీ కూడా వృధా అయిపోతున్నాయి. ఇవాళ ఇన్ని సమస్యలు ఉంటాయి, ఇవన్నీ సమస్యలు పట్టించుకోకుండా మీరు శిలాఫలకాల మీద ఎందుకు అంత అంత ధ్యాస ఎందుకు మీకు శిలాఫలకం పెట్టేస్తే పని చేసినట్ట అని ఇవాళ నేను ప్రసన్న కుమార్ రెడ్డి గారు చెప్తున్నాను. అలానే ఇవాళ వాళ్ళు ఏదైతే ఈ సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నీ పరిష్కరించండి. ఇవాళ మున్సిపాలిటీ ఏర్పడింది, చాలా ఫండ్ వస్తుంది, కేంద్రం నుంచి చాలా ఫండ్ వస్తుంది, కానీ ఎందుకు జరగట్లేదు మున్సిపాలిటీ లేకపోతే? ఏదైనా మనం అంటే దాన్ని ఏదో భుజాలు తగురుకుంటున్నారు. మనమే మేము మీకు సమస్యలు మీ దృష్టికి తీసుకొస్తున్నాం, ఇవి ఇప్పటికైనా పరిష్కరించండి. మీకు మిగిలిపోయింది ఇరవై రోజులు, ఇవి ఇప్పటికైనా పరిష్కరించుకొని కొన్ని ఓట్లైనా సంపాదించండి. పెట్టుకోవాల్సిన వెళ్ళిపోతే అవి దేనికి పనికిరావు, ప్రజాధనాన్ని వేస్ట్ చేయడం తప్ప దేనికి పనికి రాకుండా మిగిలిపోతున్నాయి. అలానే ఇక్కడ ఉన్న ఇంకా ఈ సమస్య, ఇది కేవలం ఈ వార్డు సమస్య, ఇంకా ఇతర వార్డులో చాలా సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యల దగ్గర కూడా శిలాఫలకాలు వేశారు, కానీ అవన్నీ కూడా చేపట్టకుండా మిగిలిపోతున్నాయి. డెఫినెట్గా నాకైతే ప్రజలు చెప్పిన ప్రతి సమస్యని రేపు తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత అన్ని కూడా పరిష్కరిస్తాము. నా ఏకైక లక్ష్యం తెలుగుదేశం పార్టీ జెండాని కోవూరు నియోజకవర్గంలో ఎగిరేసి ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు గారు చేసుకునే లక్ష్యంగా ముందుకు సాగుతాం. నా చర్యలు అడుగులు అన్నీ కూడా ముందుకు అవుతాయి. ప్రతిపక్ష నేతలు కానివ్వండి, అలానే వాళ్ళనే మాటలన్నిటికీ మనం మాకు వాళ్ళకి సమాధానం చెప్పే అంత సమయం కూడా మాకు లేదు. ప్రజల్లోకి వెళ్ళాలి, ప్రజల్లో మమకేమాలి. వాళ్ళ ఇంటి బిడ్డలాగా నన్ను ఆహ్వానిస్తాడు. ఏదైతే నమ్మకంతో నన్ను ఇంటి బిడ్డగా ఆహ్వానిస్తున్నారో వాళ్ళందరి నమ్మకం ఒమ్ము చేయకుండా వాళ్ళ నా మీద నమ్మకంతో రేపు నన్ను గెలిపించబోతున్నారు. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ సమస్యల పరిష్కారం వాళ్ళ ఇంటి బిడ్డలాగా చేస్తానని చెప్పి వాళ్ళ ప్రజలందరూ కూడా హామీ ఇస్తూ.
కుమార్ రెడ్డి గారు పెట్టినటువంటి పత్రికా విలేకరుల సమావేశంలో వైకాపా నాయకులు మాట్లాడిన మాటలకి సమాధానాలు చెప్పాం. ఈరోజు మరలా ప్రెస్ మీట్ పెట్టి ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటే బాగుంటుంది, వయసు తగ్గట్టుగా మాట్లాడాలి, చాలా రాజకీయ భవిష్యత్తు ఉంది అని ఒక ఆయన మాట్లాడితే, ఇంకొక ఆయన
ఏం మనుషులు?
పాపం ఆయన అంటే మా గౌరవం ఉంది, పెద్ద వయసు, ఆయన మాట్లాడుతూ ఆ రోజు మీరు అధికారంలో ఉన్నారు, నాలుగు వందల కోట్ల అవినీతి జరుగుంటే మీరు నిరూపించవచ్చు కదా అని ఒక ఆయన మాట్లాడితే, ఇంకొక ఆయన ఆస్తుల గురించి మాట్లాడారు. ముందుగా మాట్లాడడానికి తెలియజేస్తా ఉన్నాం, నాలుగు వందల కోట్ల రూపాయల అవినీతి జరిగింది అని జరిగిందని రాసింది సాక్షి పత్రిక. ఆ రోజు వీళ్ళు ఎందుకు నిరూపించలేకపోయారు, వాళ్ళని మీరు ఎందుకు చేర్చుకున్నారని సమాధానం చెప్పాలని మాత్రమే మేము అడిగాం. కానీ నాలుగు వందల కోట్ల అవినీతి ఆయన చేశారని మేము చెప్పలా. ఆ అవినీతి ఆరోపణలు చేసిన వ్యక్తులే వాళ్ళు ఎందుకు చేర్చుకున్నారని మాత్రం మేము అడిగాం. దయచేసి పత్రికా విలేకరుల సమావేశంలో ఏం మాట్లాడేమని అంశాలను వాళ్ళు పరిశీలించుకోవాలా మాట్లాడే ముందు. ఆయన మరో మాట మాట్లాడుతూ వచ్చారు, చెంచాలు ఏదో మాట్లాడారు. బహుశా ఆయనకున్నటువంటి ఆధిపత్య ధోరణి, బీసీ కులాలు, బీసీల పట్ల ఆయనకున్నటువంటి చిన్న చూపు, ఆయన పార్టీకి ఆయన ఎమ్మెల్యేకున్న చిన్న చూపుని ఈయన ద్వారా చెప్పించారేమో. తెలుగుదేశం పార్టీలో ఉన్న బీసీ నాయకత్వాలు, బీసీ లీడర్లు ఎవరైనా మాట్లాడితే వాళ్ళ చెంచాలో ఇంకోటి మాట్లాడమని చెప్పని ఈయన ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి ఆయన చేత మాట్లాడిచ్చాడు. మేము చెప్తా ఉన్నాం, ఎవరైతే తెలుగుదేశం పార్టీ అధికారం కోల్పోయిన వెంటనే గతంలో కానీ ఈరోజు కానీ పార్టీని మారి మరో పార్టీలోకి వెళ్ళి పనిచేసుకుంటూ అధికారాన్ని అనుభవించారో, తెలుగుదేశం పార్టీ ద్వారా పదవులు అనుభవించి తెలుగుదేశం పార్టీ ద్వారా సంపాదించుకుని తెలుగుదేశం పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు వదిలేసి వెళ్ళిపోయినటువంటి వ్యక్తులు వాళ్ళ వల్ల పార్టీలు నాశనం అవుతున్నాయా? నాలుగేళ్ల పాటు తెలుగుదేశం పార్టీని అంటపెట్టుకుని పనిచేస్తున్నటువంటి ఈ రోజు ఉన్నటువంటి అనేక మంది నాయకత్వాలు వాళ్ళ వల్ల పార్టీలు నాశనం అవుతున్నాయనే విషయాన్ని ఆ మాట్లాడిన వ్యక్తి గుర్తుపెట్టుకోవాలని తెలియజేస్తా ఉన్నాం.